Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 3rd ఏప్రిల్కి Nifty, Bank Nifty levels, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు Nifty ఫ్లాట్గా క్లోజ్ అయింది 22,453 దగ్గర. అండ్ ఇంకొకటి, ఈరోజు కొంచెం ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది. సో ఓవరాల్గా అయితే పాజిటివ్ బయాస్తోనే ఉంది మార్కెట్. హైయర్ లెవెల్స్కి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మనం బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. సో మన కీ లెవెల్ 22,140, ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు అని ప్రతిరోజు అనుకుంటున్నాం. సో ఇప్పుడు ఉన్న లెవెల్ ప్రకారం చేస్తే ఇమీడియట్ సపోర్ట్ 22,380 దగ్గర మనకి ఇమీడియట్ సపోర్ట్ ఉంది. అండ్ దాన్ని బ్రేక్ చేసి ఒకలా కిందకు వస్తే మాత్రం 22,250 వరకు రావచ్చు. ఒకటి ఓపెనింగ్ ఫ్లాట్గా ఓపెన్ అయితే మాత్రం హైయర్ లెవెల్స్కి వెళ్ళొచ్చు. ఏదైనా ఇంట్రాడేలో ఏదైనా డిప్స్ వస్తే మాత్రం మనకి బయింగ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు. ఇక్కడ ఒకటి important level 22,520, so 520 or 525 levels. దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం షార్ప్ అప్ సైడ్ మూవ్ ఉండే అవకాశాలు ఉన్నాయి. దాన్ని కొంచెం బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు మనం. సో నెక్స్ట్ మనం Bank Nifty లెవెల్స్ చూద్దాం. యా, Bank Nifty కూడా పాజిటివ్ గానే క్లోజ్ అయింది. 47,545 దగ్గర క్లోజ్ అయింది Bank Nifty. ఫ్లాట్ అని చెప్పొచ్చు, ఎక్స్ట్రీమ్ పాజిటివ్ కాదు కానీ ఫ్లాట్ గా క్లోజ్ అయింది అని చెప్పొచ్చు. ఫ్యూ పాయింట్స్ డౌన్ లోనే క్లోజ్ అయింది. కానీ ఇప్పుడు హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్ చూస్తే 47,960 నుంచి 48,160. సో ఇక్కడ ఒక 200 పాయింట్స్ జోన్ ఏదైతే ఉందో ఇది కొంత రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉండే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. ఇప్పుడు down side immediate support 47,390, దాన్ని బ్రేక్ చేస్తే 47,100. సో మన కీ లెవెల్ 46,930. ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. సో హైయర్ లెవెల్లో 48,000 are 48,150 లెవెల్స్కి వస్తే మాత్రం మన లాంగ్స్ని ప్రాఫిట్స్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. టాటా కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ ఈరోజు డీసెంట్ మూమెంటం చూసాం స్టాక్లో. ఎందుకంటే లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి బాగా డౌన్ అయిన స్టాకు కొంత రికవరీ మోడ్లోకి వచ్చింది. ఇప్పుడు ఒక 2-3 డేస్ ఇక్కడ కన్సాలిడేట్ అయిన తర్వాత ఈరోజు స్ట్రాంగ్ మూమెంటం చూపించింది. స్ట్రెంగ్త్ క్యాండిల్ ఇది. ఇంకొకటి ఏంటి ఇంపార్టెంట్ ఏంటి, టీ లైన్ కన్నా పైన క్లోజ్ అయింది. అండ్ ఇక్కడ వీక్లీ పివోట్ 1100 దగ్గర వీక్లీ పివోట్ ఉంది. అండ్ టీ లైన్ వచ్చి 1120 దగ్గర ఉంది. ఆ రెండు లెవెల్స్ని క్రాస్ చేసి 1130 దగ్గర క్లోజ్ అయింది. సో ఇప్పుడు మనకి ఒక రెసిస్టెన్స్ ఫేస్ చేయొచ్చు అరౌండ్ 1150, 1149, 1150 లెవెల్. ఇది మంత్లీ పివోట్ ఉంది. ఇక్కడ కొంత రెసిస్టెన్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడున్న మొమెంటం ప్రకారం ఈ లెవెల్ని కూడా క్రాస్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ప్రీవియస్ స్వింగ్ హైని టెస్ట్ చేయొచ్చు రాబోయే రోజుల్లో అరౌండ్ 1200 నుంచి 1210 ఆ 1220 ఈ లెవెల్స్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు. సో మనం కూడా దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ తీసుకుంటే ఈ లెవెల్ దగ్గర మనం ప్రాఫిట్ తీసేసుకోవచ్చు అరౌండ్ 1200 are 1220 ఆ లెవెల్స్లో. సో దీంట్లో ఒక ఆప్షన్ ట్రేడింగ్ ప్లాన్ కూడా తయారు చేసుకోవచ్చు. బుల్ కాల్ స్ప్రెడ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. సో ఆప్షన్స్ మీద అవగాహన ఉండి స్ట్రాటజీస్ తెలిసిన వాళ్ళు ఒక బుల్ కాల్ కోసం ప్లాన్ చేయొచ్చు.
బుల్ కాల్ స్ప్రెడ్ కోసం ప్లాన్ చేయాలి. స్ప్రెడ్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, అదొకటి చూసుకొని చేసుకోవచ్చు మనం దీంట్లో. సో నెక్స్ట్ దీంట్లో ఒక్కటి వీక్నెస్ ఎప్పుడు అంటే 1100 కన్నా కింద డే క్లోజ్ అయితేనే దీంట్లో వీక్నెస్ ఉండొచ్చు. అదర్వైజ్ మన లెవెల్స్ ని టెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఇది టాటా కన్జ్యూమర్ ప్రొడక్ట్స్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి ఇండియా సిమెంట్. ఓవరాల్ గా కొంచెం సిమెంట్ స్టాక్స్ లో లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి ర్యాలీ కంటిన్యూ అవుతుంది. ఇది ఫర్దర్ కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. 227 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో దీంట్లో ఒక హర్డిల్ ఉంది, 200 DMA and 50 DMA around 230 rupees. So మనం 230ని బ్రేక్అవుట్ కోసం ప్లాన్ చేయొచ్చు, లేదా ఏదైనా పుల్ బ్యాక్ కోసం కూడా ఎంట్రీ ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. పుల్ బ్యాక్ వస్తే అరౌండ్ 215 లెవెల్కి వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. ఒక 5 రూపీస్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి. అండ్ బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం చూస్తే మాత్రం 230ని బ్రేక్ చేసి దానిపైన సస్టైనబుల్ గా ఉంటే కూడా దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. సో రెసిస్టెన్స్ పాయింట్స్ మనకి ప్రీవియస్ గా ఇక్కడ ఒక స్ట్రాంగ్ సప్లై ఉంది. ఈ సప్లై స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉండొచ్చు. 248 నుంచి 250 ఒక 2 రూపీస్ జోన్ అనుకోవచ్చు ఇది. సో ఈ లెవెల్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు రాబోయే రోజుల్లో. వన్స్ ఈ లెవెల్స్ లో మనం ఎంట్రీ అయితే మాత్రం ఇది మన ప్రాఫిట్ బుకింగ్ లెవెల్ లాగా తీసుకోవచ్చు ట్రేడింగ్ పర్స్పెక్టివ్ లో. సో ఒకటి వీక్నెస్ 210 కన్నా కిందకు వస్తే మళ్ళీ స్టాక్ లో కొంత వీక్నెస్ రావచ్చు. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం దీంట్లో ఒక మంచి ట్రేడ్ ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది ఇండియా సిమెంట్. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి IRCTC. IRCTCలో last 2 days decent momentum. So last trading, ఈ రోజు ట్రేడింగ్ లో ఒక స్ట్రాంగ్ మూమెంటం ఉంది. అంతకు ముందు రోజు నిన్నటి ట్రేడింగ్ లో కూడా మనకి స్ట్రాంగ్ మూమెంటం చూసాం. ఎప్పుడైతే ఇట్లాంటి మూమెంటం వస్తుందో అది మనకి ఒక మంచి ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఇప్పుడు 1003 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఏదైనా పుల్ బ్యాక్ వచ్చి ఈ లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో ఒక ఎంట్రీ పాయింట్ లాగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రీవియస్ సప్లైని బ్రేక్ చేసింది స్ట్రాంగ్ మూమెంటంతోని అండ్ వాల్యూమ్ వైజ్ గా కూడా మంచి వాల్యూమ్తో ట్రేడ్ అవుతుంది. సో ఇప్పుడు దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ తీసుకుంటే హైయర్ లెవెల్లో ప్రీవియస్ స్వింగ్ హై 1045-46 లెవెల్, ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం 1100 నుంచి 1125 వరకు హయ్యర్ సైడ్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే స్టాప్ లాస్ స్ట్రిక్ట్ గా మంత్లీ పివోట్ లెవెల్ కన్నా కింద మన స్టాప్ లాస్ ఉండాలి. కొంచెం స్టాప్ లాస్ ఎక్కువ ఉండొచ్చు, అయినా కానీ దీంట్లో మొమెంటం స్ట్రాంగ్ ఉంది కాబట్టి హైయర్ లెవెల్స్కి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్న స్టాక్ ఇది IRCTC. So రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ Nifty, Bank Nifty గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.